న్యాచురల్ అది న్యాచురల్గా.
నేను ఫోన్ చేసిన, అది చెప్తా అన్నారు.
మన దగ్గరికి
ఒకసారి కూర్చో, ఒకసారి కూర్చో, ఒకసారి కూర్చో, కూర్చున్నాక సరే చెప్పి కూర్చో.
ఈరోజు కూర్చోండి, కూర్చోండి. ఈరోజు చిన్న పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరగడానికి ఒక విశిష్టత ఉన్నది.
మీకు తెలియదు ఏం లేదు. మేము కొండ దంపతుల ఆధ్వర్యంలో, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కార్పొరేటర్లు అందరం కూడా గౌరవంగా కండువాలు కప్పుకొని ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చినట్టు కార్పొరేటర్లము. అప్పుడు కూడా మేము ప్రజలకు సేవ చేయాలనే అనుకున్నాము. ఇప్పుడు కూడా ప్రజల పక్షాన నిలబడి ప్రజలైతే ఏదైతే కోరుకుంటున్నారో, ఏ గవర్నమెంట్ ఉండి ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటున్నారో ప్రజలు ఇచ్చినటువంటి గవర్నమెంట్ అందులో ఉండి మేము కూడా అప్పుడు ఎలక్షన్ టైంలో మేము 10 మందికి సేవ చేయాలంటే కూడా మేము గవర్నమెంట్లో ఉండి సేవ చేయాలనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో, ఎలాంటి ఆశలకు, ఆంక్షలకు, ప్రణయాలకు, భయభ్రాంతులకు గురి చేసి తీసుకున్న కార్పొరేటర్లు కాదు. మేము స్వచ్ఛందంగా ప్రజలకు సేవ చేయాలి, కాంగ్రెస్ వైపు పార్టీలో ప్రయాణం చేయాలి. ఒక మంచి గవర్నమెంటు ప్రజలకు అనుకూలమైన సంక్షేమ పథకాలు తీసుకొచ్చింది కాబట్టి మనం కూడా అందులో పనిచేసి అందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో కొండా దంపతుల ఆధ్వర్యంలో చేరడం జరిగింది తప్ప మేము ఏ డిమాండ్స్ తోటి, మాకు ఇవి అవి అనే డిమాండ్స్ తోటి కానీ, మమ్మల్ని ఎవరు బెదిరించిన సందర్భం కానీ, మేము కూడా రాజకీయాల్లో కొత్త కాదు ఎవరు బెదిరిస్తే బెదిరియడానికి, భయపడడానికి. అందరూ గౌరవంగా వాళ్ళు పిలిచిండ్రు, గౌరవంగా మేమైనా తప్ప ఇక్కడ బెదిరింపులకి ఏది లేదనేది మేము కార్పొరేటర్లందరూ కూడా ముక్త కంఠంతో కూడా చెప్పడం జరుగుతుంది. ఏ గవర్నమెంట్ అయినా ప్రతి గవర్నమెంటు, గతంలో ఆ గవర్నమెంట్ ఉంది, ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చింది. గవర్నమెంట్ అన్నప్పుడు ఎన్నో మంచి చెడులు జరుగుతుంటే అవి చట్టం రీతిలో చట్టం చూసుకుంటుంది. మంచి చెడైనా దానికంటే ఒక చట్టం ఉంది, మనందరం నిర్ణయించే వాళ్ళం కాదు, దాన్ని చట్టం నిర్ణయిస్తుంది. ఏదైనా జరిగితే ఏ గవర్నమెంట్ జరిగితే వాళ్ళే బాధ్యులు అంటే గతంలో ఉన్న గవర్నమెంట్లు కూడా జరిగినప్పుడు గతంలో జరిగినటువంటి సంఘటనలు కూడా ఆ గవర్నమెంటే బాధ్యులైంది. ఇప్పుడు జరిగినటువంటి గవర్నమెంట్ బాధ్యత అంటే అప్పుడు ఆ గవర్నమెంట్ కూడా బాధ్యత అవుతుంది. ఆ గవర్నమెంట్లో కూడా జరిగిన చరిత్రలు చాలా ఉన్నాయి. అవన్నీ మీకు పత్రికా విలేకరులు అందరికీ మీకు తెలియంది కాదు. ఈరోజు కాంగ్రెస్ కార్పొరేటర్లు అసంతృప్తిగా ఉన్నదనేది అన్న నరేంద్ర అన్న గౌరవంగా కూడా నరేంద్ర దగ్గర మేము పనిచేసినాం. అప్పుడు కూడా ఏమనలేదు, ఇప్పుడు కూడా అదే గౌరవంగా మేము సురేఖ మేడం దగ్గర పనిచేస్తున్నాం. కానీ మేము అసంతృప్తితో లేము. కాకపోతే ఏంటంటే ఇక్కడికి వచ్చినప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కొత్తగా ఎన్నికైంది కాబట్టి ప్రజలందరూ కొంచెం సంతోషంగా ఉండి మేడం కలవడానికి ఎక్కువ సంఖ్యలో రావడం జరుగుతుంది. మేడం కూడా మెదక్ ఇన్ఛార్జి కావడం వల్ల కూడా కొంచెం సమయం కేటాయించలేకపోవడం వల్ల కూడా అక్కడ సమయం ఏదో ఎలక్షన్ టైం అవుతుంది కాబట్టి అక్కడ సమయం ఎక్కువ కేటాయించింది కాబట్టి కొంచెం రాలేకపోవడం వల్ల ఇప్పుడు వచ్చి ఆమె యొక్క కాన్షియన్స్లో ఆమె వాళ్ళందరినీ పిలుచుకొని అలాంటి ఏం లేవు, మీరు ఏమన్నా పబ్లిక్ అందరికీ కొంచెం కలవకడం దూరమైనందుకు చాలా పబ్లిక్ గౌరవంగా వాళ్ళ సమస్యల కోసం వస్తే అది ఉన్నది. కానీ కార్పొరేటర్లు అందరినీ ఏదో అగౌరవంగా పక్క పెట్టాలనే ఉద్దేశం నాకు కాదు అనేది కూడా మాకు మేడం చెప్పింది. అలాంటి ఫీలింగ్ కూడా మేము కాలే. కాకపోతే ఇక్కడ ఏంటంటే సృష్టిస్తున్నారు, చిన్నగా ఏదైనా మాట్లాడుకుంటే దాన్ని ఏదో హైలైట్ చేయాలి, దాన్ని ఏదో డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో దాన్ని సృష్టించి కథలు అల్లుతున్నారు తప్ప అలాంటిది మా మధ్యలో ఎలాంటి లేదు, పాత కొత్త లేదు. అందరము ప్రజా జీవితంలో ప్రయాణించే వాళ్ళమే, ప్రజలకు సేవ చేయడానికి వచ్చిన వాళ్ళమే తప్ప కార్యకర్తలు కానీ కార్పొరేటర్లు కానీ మంత్రులు కానీ అందరం కూడా ప్రజలకు పనిచేయడానికి వచ్చిన వాళ్ళు, చిన్న చిన్న బాధలు ఉంటే ప్రజలకు పనిచేయడానికి వచ్చిన వాళ్ళే. కాబట్టి మేడంని కలిసే కాడ కొంచెము రద్దీ ఎక్కువడం వల్ల అక్కడిక్కడ కూర్చున్నాం తప్ప వేరే ఉద్దేశము వాళ్ళేదో మమ్మల్ని మీరు పక్కకు కొంటే అని వాళ్ళు మేడం గారు అనలే కదా, వాళ్ళని అగౌరవం మమ్మల్ని ఏదో అగౌరవపరచునని దాన్ని ఊహాగానాలకు ఏదో మానసికంగా ఏదో ఒక రాజకీయ గేమ్ లాగా కార్పొరేటర్లు అందరూ ఏదో అసంతృప్తులు ఉన్నారు, ఒక గేమ్ ఆడుతున్నారు తప్ప అలాంటి గేమ్లో మేము పడేటోళ్ళం కాదు. మేము చాలా చక్కగా ఉన్నాం, నీట్గా ఉన్నాం. మాకు మురళన్న కానీ సురేఖ మేడం కానీ అందుబాటులో ఉన్నారు. మాకు ఏ ఫోన్ చేసినా కానీ మాకు అందుబాటులో ఉన్నారు. రేపు ఎలక్షన్ అయిపోయినాక కూడా మేము మళ్ళీ ప్రజా జీవితంలోకి వచ్చి చేసే డెవలప్మెంట్ పనులు కూడా ఉన్నాయి. అప్పుడు కూడా మాకు మేడం కూడా తోడు ఉంటారు, పనులు చేస్తారు అనేది మేము ఉన్నాం తప్ప ఏ ఇలాంటి విషయాలు మీరు ఆలోచన చేయొద్దు. దయచేసి నరేంద్ర అన్నకు ఒకటే చెప్తున్నాం. గతంలో కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఆ గవర్నమెంట్లో కూడా కొంచెం కార్పొరేటర్లు తీసుకున్నప్పుడు మరి మనం భయభ్రాంతులకు గురి చేసినామా, మనమేనా డబ్బు ప్రభావంలో గురి చేసి తీసుకున్నామా, అది ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోవాల్సిన విషయం, గౌరవంగా మాట్లాడుకోవాల్సిన విషయం. వాళ్ళు తీసుకుంటే ఒకటి, వీళ్ళు తీసుకుంటే ఒకటి అని దాన్ని మభ్యపెట్టి రుద్దే అవకాశం ఉండొద్దని కూడా నేను దయచేసి గౌరవంగా ప్రతిపక్ష వాళ్ళకు గౌరవంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే బదనాం చేయడం కాదు, మనము టీఆర్ఎస్ గవర్నమెంట్ మారి ఒక 4 నెలలు 5 నెలలు మాత్రమే అవుతుంది. గతంలో జరిగిన సంఘటనలు చాలా ఉన్నాయి, కబ్జాల మీద కానీ మంచి కానీ చెడు కానీ చాలా చాలా జరిగినాయి. అలాంటి విషయంలో జరిగినప్పుడు ఆ గవర్నమెంట్ చేయించిందా మరి ఏమన్నా మనం అనుకోవడానికి, ఇప్పుడు ఈ గవర్నమెంట్లో జరిగింది గవర్నమెంట్ చేయించింది అనడానికి, ఇక్కడ మంత్రి గారు సపోర్ట్ చేసింది అనడానికి, గతంలో ఉన్నటువంటి ఆ గవర్నమెంట్ ఏమైనా సపోర్ట్ చేయించిందా జరిగిన సంఘటనలు కూడా దయచేసి అర్థం చేసుకోవాలి. పత్రికా మీడియా ద్వారా మేము చెప్పేది ఏంటంటే గౌరవంగా ప్రతిపక్షాలు గౌరవంగా మాట్లాడండి, గౌరవంగా విమర్శించండి.
పైసలు ఇస్తే టికెట్ తెచ్చుకుంటారు.
చెప్పండి చెప్పండి. ఆ పైసలు
మీరైతే ప్రచారానికి తీసుకొచ్చిన వాళ్ళకు శానిటైజర్స్ దాతలు
డబ్బులు ఇచ్చి టికెట్ తెచ్చుకుంటారు.
ఏదైనా కూడా అజయ్ అన్న ఒక మాట, రవాణా
అదే అదే కదా.
ప్రచారాన్ని తీసుకొచ్చిరే.
ఒక మాట ఏంటిదని
అన్న, ఏదైనా కూడా ఆ యొక్క ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారి మీద నమ్మకంతో ప్రతి ఒక్కరం కంకణబద్ధులమై వారి యొక్క విజయం కోసం అప్పుడు మేము కష్టపడేది మాట వాస్తవం. ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రతి కార్పొరేటరు శ్రమ కోర్చి, పని కోర్చి ఆయన గెలుపు కోసం మేము అందరం అప్పులు తీసుకొచ్చి ఆయన కోసం నా దగ్గర డబ్బులు లేవు అని చెప్పే మాట ఏదైతే చెప్పిండో దాని మీద మేము అందరం స్టాండ్ అయ్యి ఆ యొక్క డబ్బులు తీసుకొచ్చి మేము పెట్టడం జరిగింది.
అప్పు తీసుకొని పెట్టుబడి పెట్టినాం.
దేనికి పెట్టినాము పైసలు, దేనికి పెట్టినామంటే ప్రచార సాధనాల కోసము, మా దగ్గరకు వచ్చిన కార్యకర్తల భోజనాల ఖర్చులు అవి ఇవన్నీ వెరిసి ఆయనకు చెప్పడం జరిగింది. చెప్పడం ద్వారా అవి ఇస్తా ఇస్తా అని చెప్పేసి ఇంకా కొంతమంది కార్పొరేటర్లు స్వతహా వారికి కొంత డబ్బు రూపేణా సహాయం చేసిండ్రు. వాళ్ళ అమౌంట్ రావాలనే దృక్పథంతోనే వాళ్ళ యొక్క బాధలు చెప్పుకునే దాంట్లో ఓడిపోయినా అని వీళ్ళందరినీ విషయాన్ని దాటేసి ఇలా వాళ్ళందరినీ అన్యాయానికి గురి చేసిండన్న బాధతోనే ప్రతి ఒక్కరు కూడా ఇలా కొండా దంపతుల అండ మాకు ఉండాలని చెప్పేసి మా అందరం కూడా వారి కోసము ఇలా పార్టీలోకి వచ్చినాము. అదే తీరులో మేము అందరం కూడా ముందుకు నడుస్తున్నాము. వారి మీద ద్వేషం పెట్టుకోలేదు, కోపం పెట్టుకోలేదు. ఇంత పని చేసినాం కదా, స్వయంకృత అపరాధంతో మీ అందరి దృష్టిలో ఉన్నది. మీకెంత మోసమైంది కూడా మీ అందరికి తెలుసు. అవన్నీ కూడా మనం అనుకుంటే కాదు,
ఇయ్యని ఎడల ఆయన మీద ఏమైనా కేసు పెట్ట తలుచుకుంటున్నారా? ఇప్పుడు ఆయన పైసలు ఇవ్వని ఎడల మీరు అందరు కార్పొరేటర్లు
అందరూ అదే దృష్టిలో ఉన్నారు.
ఆలోచనలు ఉన్నారు, ఆలోచనలో ఉన్నారు.
ప్రతి ఒక్కరు కేసులు పెడతారు, అదే ఆలోచన చేస్తారు, మంచితనంగా ఇస్తాడు కావచ్చు అని ఇంకా పెద్ద మనసు చేసుకొని మా కార్పొరేటర్లు అందరూ ఉన్నారు.
మీకు కూడా డబ్బులు ఇస్తేనే మీరు బీఆర్ఎస్ పార్టీలోకి పోయినట్టే కదా. 30 లక్షల రూపాయలు ఇస్తేనే బీఆర్ఎస్ పార్టీలోకి పోయినట్టే కదా.
అన్నా అదే ఇప్పుడు అంటున్నాడు అన్నా, ఉన్నప్పుడైతే ఎప్పుడు ఎవరికేం చెప్పలే కదా. ఇప్పుడు పడ్డోని మీద 10 రాళ్ళు ఎక్కువ వేస్తూనే ఉంటారు, ఒకరెనుకొకరు అడగండి,
అన్న, నా క్వశ్చన్ ఆన్సర్ చెప్పలేదు. పైసలు ఇయ్యని ఎడల ఆయన మీద ఏమైనా కేసు నమోదు చేసే ఆలోచన, పిటిషన్ ఇచ్చే ఆలోచన మీరు అందరు ఉన్నారా?
ఖచ్చితంగా ఉంటారు. ఎందుకు ఎవరైనా అది పైసలు తెచ్చుకున్న బాపతి కదా, ఎవరైనా డబ్బులు డబ్బులే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అదే విధానంగా ఉన్నారు.
మాకే కాదు
మాకు అండ ఎవరు ఇప్పుడు ఆడ చూస్తే ఆయన కూడా అన్నిట్లో ఉన్నాడు కాబట్టి మేము మాకు ఒక అండ ధైర్యం ఉండాలనే బాధ మీదనే ప్రతి ఒక్క కార్పొరేటర్ కూడా ఇవాళ ఎట్లా మోసగించబడ్డాం మేము. ఇవాళ ఆయన చేసినటువంటి స్వయంకృత అపరాధంలో మేమందరం ఒక పావులుగా తయారై మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఎటువంటి బాధ్యతారాహిత్యంగా ఇలా మాజీ ఎమ్మెల్యే గారు ప్రవర్తించారు కాబట్టి మేము ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాము. కాకపోతే ఒక స్వచ్ఛమైనటువంటి అండ మాకు దొరికిందనే భరోసాతోనే ఈ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాము. అదే అండదండలతో ముందుకు సాగుతాం. మేమందరం ఐక్యంగా ఉన్నాం, ఐక్యంగా కార్యాచరణ ఉంటుంది. ఇదే విధంగా ముందుకు పోయి రేపు ఎంపీ కావ్య గారిని కూడా మేము గెలిపించుకోబోతున్నాం ఈ వరంగల్ గడ్డ మీద అని కూడా మీ అందరికీ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.
మాకేదో డబ్బులు ఇచ్చు భయపెడితే పోయేటోళ్ళు ఎవరు లేరు దీంట్లో. భయపెట్టేటోళ్ళే ఉన్నారు కానీ భయపడేటోళ్ళు లేరని నేను అనుకుంటా ఉన్నాను. మా దాంట్లో కూడా మాలాగానే ఈయన నైజం ఏంటంటే వ్యక్తులను కొనే నైజం. రామ్కి అనే ఒక బీజేపీ పిల్లగాడు ఉంటాడు దేశాయిపేట, ఆయనకు 10 లక్షల రూపాయలు ఇచ్చి పార్టీకి తీసుకొచ్చుకున్నాడు.
అదేవిధంగా కూర్చున్న క్రాంతి అని 26వ డివిజన్ ఆ పిల్లగాని 10 లక్షల రూపాయలు ఇచ్చేసుకుని ఆయన కొనుక్కొచ్చుకున్నాడు. అదేవిధంగా చిప్ప వెంకటేశ్వర అని ఉన్నాడు, ఆయనకు 25 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పేసుకొని 10 లక్షలు ఇచ్చిండు. 15 లక్షలు ఉద్దరు ఉన్నది. ఆ ఉద్దరు వసూలైతే అని మొన్నడు అది తిరిగి ఇక వసూలు కావని మళ్ళీ ఇలా చేరిండు ఆయన. పరమేశ్ అని ఒక అతను ఉన్నాడు, ఓ దాదా రౌడీ షీటర్ ఆయన. ఆ రౌడీ షీటర్ను కూడా ఆయనకు 25 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి ఆయన కూడా 5 లక్షలు ఇచ్చి ఎలక్షన్ల ముందు 5 లక్షలు ఇచ్చేసుకొని ఆయన జరిపించుకున్నాడు. 5 లక్షల వరకే పని అయింది, ఆయన కూడా అయిపోయింది, ఈయన కూడా ఓడిపోయిండు. చెప్తా చెప్తా నాది రాలే
లాస్ట్కి చెప్తాడే, లాస్ట్
ఉన్నాడు గెలవరంగా వారిది కూడా అదే పరిస్థితి. వారి దగ్గర వారికి కూడా వెలగట్టి ఇవి ఇచ్చింది. తర్వాత మన మసూదు కూడా పైసలు ఇస్తానన్నాడికే ఆ పైసలు కూడా బేరం కుదరకుండా మసూదు కాంటా ఇటు పెట్టి ఇటు పెట్టి ఇటు పెట్టి ఇటు పెట్టి ఇటు పెట్టి ఆఖరి ఒక దిక్కు మొగ్గు పెట్టిన అక్కడ. సో ఆయన పరిస్థితి వరంగల్ నటుడు, నటుడు అనే దానికంటే ఆయన పాస్టర్ పేరే పేరు, పాస్టర్ కూడా కే పాల్, వరంగల్ కే పాల్ అని ఒక బిరుదు చేయొచ్చు మనం అందరం కలిసి.
కే.
ఆ కే పాల్ను ఆయన ఎన్ని రోజులు ఎటు ఉంటాడో, ఎవరు ఉంటాడో, ఎటు పోతే ఏ విధంగా మాట్లాడదు చతురుడు. ఆయనకు కూడా 50 లక్షల రూపాయలు ఇచ్చి తీసుకొచ్చుకొని ఉన్నారు. ఇంతమందిని పైసలు మార్చే నైజం ఆయనది. వాస్తవాన్ని చెప్పాలంటే కొండా మురళి ఈ విషయంలో హీరో. ఎందుకంటే హీరో అన్నట్టు తప్పును తప్పే అనగలుగుతా నేను. హీరో అని ఎందుకు అడుగుతా అంటే 10 మంది కార్పొరేటర్లు ఓ 20-30 లక్షల రూపాయలు ఇస్తే వచ్చేటట్టున్నారు తీసుకురావాలన్నా అని నేను అడిగిన. అడిగితే 10 పైసలు కూడా నేను ఇయ్యా, వస్తే రమ్మనండి, వస్తే గెలవనండి, వచ్చిన తర్వాత వాళ్ళు పని చేస్తే వాళ్ళకి ఏం పని కావాలంటే నేను పైసలు తీసుకోకుండా పని చేస్తా అని చెప్పి గర్వంగా చెప్పిన వ్యక్తి కొండ మురళి గారని చెప్పగలపది ఈ వేదిక ద్వారా. ఆయన పైసలు తీసుకొని రమ్మని, ఎప్పుడు పైసలు ఇచ్చినా పైసలు వద్దు, వాడు వచ్చి పని చేయనండి, తీసుకో, పని చేయడానికి మనం సిద్ధం అని చెప్పేసుకొని చెప్పాను. ఒకవేళ పైసలు ఇచ్చే నైజం అయినట్టయితే ఆ రోజు వరంగల్ తూర్పులో ఉన్న 24 మందిలో దాదాపు 15 మంది కార్పొరేటర్లు, 15-16 మంది కార్పొరేటర్లము ఒకటేసారి ఎలక్షన్స్కి ముందే వచ్చేవాళ్ళము.
కార్పొరేటర్లు కూడా పైసలు అడిగి అడగనట్టే రావాలన్నా వద్దా, పైసలు తీసుకొని పోవాలన్నా వద్దా అనే కొంత ఊగిసలాట లోపల వాళ్ళు ఉన్నారు. పైసలు ఈయనని ఈయనున్నారు. తర్వాత అక్కడ పైసలు వచ్చేటివి ఉన్నాయి వాళ్ళకు కూడా. ఆ వచ్చే పైసలైనా ఆడ కూడా వసూలు చేసుకోవచ్చు కదా ఎందుకు అని చెప్పేసుకొని ఒక ఆలోచనతో ఉన్నారు. కాబట్టి ఈ పైసల వ్యవహారం అనేది కేవలం ఆయనకే తెలుసు. ఆయన బజార్లో పోయి ఏ విధంగా తయారైందంటే, ఈ పాత ఇనుప సామాన్లు అమ్ముతారు చూడండి, పాత ఇనుప సామాన్లు అమ్ముతాం, కొంటాం, ప్లాస్టిక్ కుర్చీలు కొంటాం, ఖరాబ్ అయిన ఏది గడియారాలు కొంటాం, కుర్చీలు కొంటాం, టీవీలు కొంటాం అని అన్నట్టుగా వాడ వాడకు పోయి ఎవరైతే ఉన్నారో వాళ్ళని అట్లా కొనుక్కొచ్చుకున్నాడు ఆయన.
ఎత్తు ఎత్తు కూలర్ కూలర్ కూలర్
అటువంటి సరుకును ఏదైతే ఉన్నదో పార్టీలో కొనుక్కొచ్చుకున్నాడు. వాళ్ళు స్థిరంగా నిలబడ్డోళ్ళు కాదు. కాబట్టి ఇప్పటికైనా ఆయన పద్ధతి మార్చుకోవాలి. ఆయన అయిపోయింది. ఆయన ఇంకా పెద్ద ఎత్తున చెప్పినట్టయితే చాలా ఉన్నాయి. మమ్మల్ని బానిసలాగా చూసిండు చాలా సందర్భాలలో. మొత్తం సంపాదన అంతా ఆయన. ఇక ఉదాహరణకు మాకు నల్గొండ హుజురాబాద్ తీసుకుపోయాడు, పనిచేసినాం.
హుజురాబాద్, హుజురాబాద్ లెక్క చిత్రగుప్తు
తర్వాత 200 300, తర్వాత 200 300 రూపాయలు ఇచ్చాడు. బయట వాళ్ళు రోజుకు 1000 రూపాయలు ఇచ్చేది. మాకు 200 300 ఇచ్చినా కూడా అందరం కలిసి ఆ 200 తిండి అయితే పెడతాను కదా అని చెప్పేసుకొని ఉన్నాము. ఆ 200 ఖర్చు ఉన్న వాళ్ళు పెట్టుకొని తిన్నారు.
2,000 బాకీ ఉన్నాడు
అక్కడ పార్టీ ఇచ్చినవి 3-4 కోట్ల రూపాయలు, ఖర్చు పెట్టిన 70-80 లక్షల రూపాయలు.
68,50,000
ఆ ఖర్చు అంతా వారి దగ్గర ఉన్నది. కొంచెం సూపర్వైజింగ్ నేను చేసిన ఆడ దండుకొచ్చింది.
నాకే ఉంది.
అదేవిధంగా ములుగు ఎన్నికలకు పోయినాం. ములుగు ఎన్నికలలో కూడా అదే పరిస్థితి. ఎన్ని పైసలు వచ్చినాయని ఎవరికి చెప్పడు. దండుకున్న పైసలు అయితే ఆడ ములుగుల ఏ జెడ్పీటీసీని అడగండి, ఎంపీటీసీని అడగండి, ఇప్పుడు 2 కోట్లు వేసుకోపోయిండ్రా, 3 కోట్లు వేసుకోపోయిండ్రా అని మన ఎమ్మెల్యేలు అనే పేరు తెచ్చుకున్నాడు.
ఇప్పుడున్న కార్పొరేటర్లకు అంటే
చెప్తా అందరికీ భాగ్యం. అడుగుతాం, దాని గురించి అడుగుతాం. అయితే ములుగులో ఉన్న పరిస్థితి గది.
మునుగోడు 10 రోజులు
తర్వాత మునుగోడు పోయిన తర్వాత మునుగోడు కూడా మా కుమారన్న తీసుకుపోయిండు, లేని ఆశలు పెట్టి చూపెట్టిండు. ఆయన పార్టీలో కూడా చేరలే. ఏ నువ్వు వచ్చి చెయ్యి అని చెప్పేసుకొని ఆయనకు ప్యాకేజ్ చెప్పిండు. ఆడికి అది పని అంతా అయిపోయినాక ప్యాకేజ్ పలిగిపోయింది. పాప ఆయన వచ్చి నీ కండువద్దు నువ్వు వద్దు అని చెప్పేసుకొని ఆయన పని ఆయన చేసుకుని పరిస్థితికి వచ్చింది.
హుజూర్ నగర్ హుజూర్ నగర్.
తర్వాత అది హుజూర్ నగర్ అయిపోయింది. హైదరాబాద్కు కూడా పోయినాం. హైదరాబాద్లో నెల రోజులు ఉన్నాం.
రూపాయి లేదు.
కావలసిన పైసలు ఇచ్చింది హైదరాబాద్లో, కావాల్సిన పైసలు ఇచ్చిండ్రు. మన వాళ్ళకి వరకు పైసలు ఇచ్చేది లేదు. మొత్తం ఆయన సంతకాలు వేసుకున్నాడు. ఆయన కుమారస్వామి వాళ్ళిద్దరు లెక్కలే ఉంటాయి. ఈ విధంగా పైసలల్లా మమ్మల్ని అడ్డుపెట్టి ఆయన పైసలు సంపాదించుకున్నాడు, దోపిడీ చేసింది తప్ప వేరే ఏం చేయలేదు. ఆ పైసలల్లా ఆయనకు ఎక్కువ ఉన్నది. ఇప్పటికైనా కూడా ఆయన చివరి ఎన్నికలలో అందరి కార్పొరేటర్లకు నువ్వు 5 లక్షలు పెట్టుకో, నీకు మళ్ళీ కలిపేసుకొని ఇంకా ఇస్తా అని చెప్పేసుకొని ప్రతి ఒక్కరికి పైసలు బాకీ ఉన్నాడు.
అయ్యో మేము పైసలు
ఇవాళ నాకు కూడా 5 లక్షల రూపాయలు బాకీ ఉన్నాడు, నేను అడగలేని పరిస్థితి.
వర్కుల కమిషన్ ఇచ్చినాడా మీకు?
ఆఖరికి 3 రోజుల పైసలు ఇవ్వలేదు, 3 రోజుల పైసలు ఇవ్వలేదు. కొంతమంది నువ్వు పెట్టుకో అన్నా నేను ఇస్తానంటే కూడా వాళ్ళు పాపం పెట్టుకున్నారు, ఇవ్వలేదు. ఇవాళ వాళ్ళతో ఉన్న భోగి సురేష్ ఉన్నాడు, ఆయన కూడా ఇంకా 10 లక్షల రూపాయలు రావాలి. అన్నా నేను ఎట్లా రావాలి, ఇక నాకు పైసలు వచ్చేవి ఉన్నాయి, ఆ పైసలు వస్తే కానీ వస్తానే వెనక ముందున్నాడు. అదేవిధంగా సిద్ధం రాజు ఉన్నారు, ఆయనకు పైసలు రావాలి, నా పైసలు అయితే వసూలు కానీ అన్న నేను వస్తా అని ఆయన అన్నారు. ఇక మా ఈ అన్నకు దగ్గర దగ్గర 50 లక్షల రూపాయలు రావాలి, పర్సనాలిటీ తగ్గట్టు 50 లక్షల రూపాయలు రావాలి. ఆడిడ ఇప్పించినాయి. ఇక వచ్చి అగి వచ్చి ఇక వచ్చా అని అడిగి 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 ఆశ వచ్చి ఇక ఏమన్నా కానీ ఈ పాటలో పోతే కొండను మురళి అండతోటన్నా మనం వసూలు చేసుకోవచ్చు అని ఒక ధైర్యంతో తన వంతు ప్రయత్నం తను చేసుకుంటా ఉన్నాడు, వసూలు చేసుకుంటున్నాడు. ఇట్లా ప్రతి ఒక్కరి మా ఓని భాస్కర్ కూడా పైసలు రావాలి, మా కవితక్క కూడా కొన్ని పైసలు వచ్చేది ఉండే, అడిగి అడిగి ఇక బోరికి అనుకున్నది ఏం తిట్టుకున్నదో, పైసలు అడిగితే ఇంకా ఓడిపోయినాక పైసలు ఎక్కడి అక్క,
అంటే సీట్ కోసం ఇచ్చినా అప్పుల రూపకంగా ఇచ్చినా?
పని చేసిన దానికి పైసలు, సీటు కోసం పైసలు లేదు, లేదా కార్పొరేటర్ టికెట్ కాదు.
కార్పొరేట్ టికెట్ కోసం ఇచ్చినాను.
పని చేసినప్పుడు వర్కర్లకు వాళ్ళకి పంచాలి, ఇవన్నీ పంచాలి, ఇవన్నీ అని అంటారు. అయితే ఒక్కోసారి మన పతారు పోయినప్పుడు ఏం చేస్తాం, మన ఏదైనా పని మన ఇంట్లో ఉన్న పైసలు కూడా ఇచ్చేసి ఉంటాం. ఎందుకంటే మా మైలేజ్ పెట్టాలి, వాళ్ళు రోజు ఇంటికి వస్తా అంటే ఏదో పైసలు ఇచ్చేంటే పంపాలి కదా. దానివల్ల చాలామంది పెట్టుబడి పెట్టిండ్రు.